ఈరోజు నంద్యాలలో కొత్తపల్లె గ్రామానికి సంబంధించినటువంటి ఎంపీటీసీ గారు హరినాథ్ రెడ్డి గారి మీద నిన్న దాడి జరిగిన విషయం మీ అందరికి కూడా తెలిసిందే. గత ఐదు సంవత్సరాల కాలంలో గతంలో ఒక ఫ్యాక్షన్ ముద్ర వేసుకున్నటువంటి ఆ గ్రామంలో కూడా ఎంతో ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పి ఎక్కడ కూడా ఒక గలాట కానీ ఒక కేసు కానీ అది ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద కావచ్చు, లేకపోతే అధికార పక్ష నాయకుల మీద కావచ్చు, ఎటువంటి సంఘటనలు లేకున్నటువంటి పరిస్థితులు ప్రజలందరూ కూడా గమనించినారు. మరి అదేవిధంగా మండలం కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది, నియోజకవర్గం కూడా ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణ పరిస్థితిని మీరు చూసినారు. ఎప్పుడూ లేనటువంటి విధంగా నంద్యాలంటేనే ప్రశాంత వాతావరణానికి చిహ్నం అని చెప్పేసి గర్వంగా చెప్పుకునేటోళ్ళం. ఈరోజు ఆ వాతావరణాన్ని చెడగొట్టే పరిస్థితికి మళ్ళీ తీసుకొచ్చినారు. మేము గతంలో కూడా చెప్పాం, పికెట్ ఉన్నటువంటి ఆ గ్రామంలో పికెట్ కూడా అవసరం లేదు, అందరు రైతులు రైతులందరూ కూడా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళన్నా సరే ప్రశాంతంగా ఉంటున్నారు కాబట్టి పోలీస్ పికెట్ కూడా ఆ గ్రామానికి అవసరం లేదని చెప్పేసి పోలీసు వాళ్ళకి పికెట్ తీసినటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్కడిని చేసి పొలం పనులకి పోయి వచ్చి ఒక్కడు బండి మీద తిరిగి వస్తుంటే ఈరోజు ముక్కుముడిగా దాడి చేసి ఆయనని హతమార్చాలనే ప్రయత్నం చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం, చాలా దురదృష్టకరం. నిజంగా ధైర్యవంతులైతే డైరెక్ట్గా అన్నా దిగి అన్నా కొట్టాలి. ఈరోజు డబ్బులు ఇస్తే పది మంది నువ్వు తెప్పించుకోగలుగుతావు, వంద మంది మేము తెప్పించుకోగలుగుతాం. ఇదే పరిస్థితి కొనసాగితే పది మంది కాదు, వంద మంది కాదు, ఇంకా ఎక్కువ మందిని తెప్పాలన్నా సరే దింపుతాం. కానీ ఈ పద్ధతి ఉండకూడదు అని చెప్పేసి ఎంతో సమన్వయంతో అధికారంలో ఉన్న మేము అధికారంలో లేమనుకొనే ఆ రోజు ఉండడం జరిగింది. మా వాళ్ళు ఎంతమంది ఎన్నిసార్లు మొత్తుకున్నా మీరు ఇంత మెత్తగా ఉండకూడదు, మీరు కూడా చూపియాలి, మీరు వాళ్ళ మీద కేసులు పెట్టండి, మీరు వాళ్ళ మీద దాడి చేయండి అంటే కూడా ఆ రోజు అటువంటి పరిస్థితులకు పోలా. ఎందుకంటే గ్రామాలు ప్రశాంతంగా ఉండాలి, గ్రామాల్ని కాపాడుకోవాలి, ఒక్కసారి ఊరు చెడిపోతే అందరం చెడిపోతామని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఆ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే లోకల్గా ఉన్నటువంటి నాయకులందరూ కూడా అదే విధంగా పోయినాం. ఈరోజు ప్రశాంతంగా ఉన్నాయి, ఎక్కడా కూడా ఒక చిన్న సంఘటన జరగలేదు. సరే, ఈ సంవత్సరంన్నర కాలంలో అయినా సరే ఆ కొత్తపల్లి గ్రామంలో ఏమన్నా మా వాళ్ళు రెచ్చగొట్టే పరిస్థితి ఉందా, లేకపోతే రెచ్చగొట్టే పనులు ఏమన్నా చేసినారంటే ఏ రకమైన ఇన్సిడెంట్లు లేవు. ఎవరు పొలం పనులు వాళ్ళు.